జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వాటి గురించి మీకు నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే మీ అందరికీ అనుభవపూర్వకంగా ఈ ఐదేళ్లలోనూ కూడా చాలా తెలుసుకున్నారు. ఇప్పుడు సచివాలయం ఇక్కడ ఉందని అన్నారు.
ఉందండి.
ఈ సచివాలయం కనుక ఇక్కడ లేకపోతే మీరు పని కోసం ఒక కలెక్టర్ ఆఫీస్కో లేకపోతే ఎమ్మెల్యే గారు ఎక్కడ ఉంటే అక్కడో వెళ్ళాల్సి వచ్చి ఉండేది.
అవును.
ఒక నియోజకవర్గంలో ఎవరికో ఒక చోట ప్రతి క్షణంలో ఒక క్షణంలో వంద మందికి అవసరం అవుతుంది, ఏదో ఒక అవసరం ఒక క్షణంలో నియోజకవర్గం మొత్తం చూస్తే వంద మంది దగ్గరికి ఎమ్మెల్యే గారు ఒకసారి వెళ్ళలేరు కదా. మీరందరూ వంద మంది ఒక చోటకి ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళే కంటే యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ పెట్టి ఒక చిన్న ఇక్కడ ఒక ఆఫీస్ పెట్టడం అనేది ఒక విప్లవాత్మకమైన చర్య అన్నమాట.
టీడీపీ.
ఎవరు అలా చేయలేదు. అలా జగన్మోహన్ రెడ్డి గారు చేసి మీలోనే ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఇచ్చి మరి పెన్షన్స్ కూడా బాగా ఇంటికే తీసుకొచ్చేస్తున్నారు. అవన్నీ నేను చెప్పక్కర్లేదు. అలాగే జగనన్న ఇల్లు కూడా ఇచ్చారు.
అవునండి.
ఇప్పుడు పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువుకోవడానికి కూడా స్కూల్స్ని బాగా డెవలప్ చేస్తున్నారు. సో ప్రతి గవర్నమెంట్ స్కూల్ని కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ అంటే బాగా లక్షలు పెట్టి చదివించుకునే స్కూల్ లాగా దాన్ని అభివృద్ధి చేసి, అంతేకాకుండా వాళ్ళకి చక్కగా ఇంగ్లీష్ మీడియం ఇంగ్లీష్ మీడియం అర్థం అవ్వదేమో అని చెప్పి ఒక పక్క తెలుగు ఇంకో పక్కన ఇంగ్లీషు అర్థమయ్యే విధంగా పేదవారికి వెనకబడిన తరగతులకి ఎక్కువగా అంటే బీసీలు అంటున్నారు కదా, బీసీలని ఎస్సీలని అలాగే ఓసీల్లో పేదవారికి ఎక్కువ వారే బాగా అభివృద్ధి చెందాలి దేశం బాగుపడాలంటే.
అవును.
డబ్బున్న వాళ్ళకి డబ్బులు వచ్చేస్తే మంచిదే, పేదవాడికి కూడా డబ్బులు రావడం చదువుకోవడం జరగాలి. ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఇంత మంచి కార్యక్రమాన్ని ఆయన తీసుకున్నారు. మరి అలాంటి మహానుభావుడు ఆయన మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే మీరు అందరూ కూడా మన రాజాబాబుకి బ్యాలెట్ నెంబర్ వన్ మీద మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలి. ఆయనతో పాటు ఎంపీ గారికి కూడా మళ్ళీ వైఎస్ఆర్సీపీని మంచి మెజార్టీతో గెలిపించాలి. మీరు మాత్రం ఫ్యాన్ గుర్తుకి మీరు రెండు ఓట్లు వేసి మళ్ళీ జగన్ గారిని సీఎం చేయాలని కోరుకుంటున్నాను.